కల్తీ పెట్రోలుతో వాహనదారులు ఇబ్బందులు. అక్రమ సొమ్ము కోసం పెట్రోల్ బంకు నిర్వాహకులు అడ్డదారులు తొక్కుతున్నారు. పెట్రోల్ బంకు ముందు ఆందోళన చేసిన సంఘటన గురువారం అల్లాదుర్గం మండలం సిల్వర్ ఐబీ చౌరస్తా వద్ద ఉన్న ఇండియన్ పెట్రోల్ బంకులో జరిగింది. వివరాల్లోకి వెళితే ఇలా ఉన్నాయి. టేక్మా మండలం బొడమట్పల్లి గ్రామానికి చెందిన రాజు అనే యువకుడు ఐబీ చౌరస్తా పక్కనే ఉన్న నేషనల్ హైవే వన్ సిక్స్టీ వన్ జాహి జాతీయ రహదారి పక్కన ఉన్న ఇండియన్ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకొని వెళ్లిపోయాడు. ఆ యువకుడు రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాడు. బైక్ సడన్గా ఆగిపోవడంతో సమీపంలో ఉన్న మెకానిక్ను పిలిపించి సూచించేసరికి పెట్రోల్ ట్యాంకులో నుండి పెట్రోల్ నీళ్లు కల్తీ అయి రావడంతో ఆ యువకుడు కంగుతిన్నాడు. ఇండియన్ పెట్రోల్ బంక్ నిర్వాహకులను నిలదీసి అడగగా మాకు ఎలాంటి సంబంధం లేదు అని పెట్రోల్ బంక్ నిర్వాహకులు చేతులెత్తేశారు. లక్షలు పెట్టి కొన్న బైకులను కల్తీ పెట్రోలు పోసి పాడు చేసుకోవలసి పాడు చేసుకోవలసి వస్తుందని బాధ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితి మరి ఎవరికీ రాకుండా తనకు న్యాయం చేయాలని బాధ్యుడు రాజు ఎంఆర్ఓకు అల్లాదుర్గం పోలీసు వారికి ఫిర్యాదు చేశాడు.
బొమ్మపల్లి ఇప్పుడు పొద్దుగాల ఎనిమిది గంటలకు వచ్చింది. నేను పెట్రోల్ పంపులోకి వచ్చి ఎనిమిది గంటలకు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ కొట్టుకున్నా. పెట్రోల్ కొట్టుకుంటే పెట్రోల్ పోసిండు. పెట్రోల్ పోయని దాదాపు చిల్వేరు దాకా వెళ్ళిన. చిల్వేరు బ్రిడ్జ్ మీదకి వెళ్ళగానే బండి అయిపోయింది. బండి అయింది అయిపోయిందని చెప్పి మా ప్రాబ్లం ఏమన్నా నాకు తెలియక మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ అతను ఉన్న మెకానిక్ తీసుకొని రాగలడు. వచ్చినాక మెకానిక్ చూపిస్తే మొత్తం చూసిండు. చూడగానే ఒకసారి పెట్రోల్ పంపు అబ్బుతలేమో పెట్రోల్ అబ్బుతలేమో అని చెప్పి పైపు ఇప్పు పెట్టాలని అనేసరికి పైపు ఇప్పు చూసేసరికి పెట్రోల్ డబ్బాలు ఓపెన్ చేస్తే మొత్తం వాటర్ కల్తీ అయినాయి సార్. మొత్తం మీరు ఒకసారి వాటర్ చూడండి. నేను పొద్దుగాల ఎనిమిది గంటలకి పొద్దుగాలనే పొద్దుగాలనే ఎనిమిది గంటలకు పోసుకున్నా. నూట యాభై రూపాయలు పెట్రోల్ పంపు పోసుకున్నా సార్. మీరు దయచేసి నా మీరు మాకు సహకరించగలరని మేము కోరుతున్నాము. అయితే ఇప్పుడు ఏమిటి సార్ ఏమో ఏం పట్టించుకోవట్లేడు. ఇప్పుడు నా బండి పరిస్థితి ఏంది? ఇప్పుడు నేను అర్జెంట్ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు నా పరిస్థితి ఏమది? మీరు మాకు సహకరించగలరని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.